ఆక్రమణలకు అడ్డుకట్ట, కబ్జాలకు బ్రేక్, ప్రభుత్వ ఆస్తుల రక్షణే లక్ష్యం. ఇందుకోసమే పని చేస్తున్నామంటోంది హైడ్రా. ఔటర్ రింగ్ రోడ్డు దాటి మరీ అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తోంది. అక్రమ నిర్మాణాల కూల్చివేత ఇప్పుడు పొలిటికల్ టర్న్ తీసుకుంటోంది. రాజకీయ కక్ష సాధింపు కోసమే ప్రభుత్వం హైడ్రాను ఏర్పాటు చేసిందన్న విమర్శలొస్తున్నాయి. ఇంతకీ హైడ్రా అసలు లక్ష్యమేంటి? ప్రభుత్వ ఆస్తుల రక్షణే లక్ష్యమా? హైడ్రా ఏర్పాటులో పొలిటికల్ ఎజెండా ఉందా? ప్రతిపక్ష నేతల టార్గెట్ గాని హైడ్రాను ఏర్పాటు చేశారన్న విమర్శల్లో నిజమెంత?
టార్గెట్ను టార్గెట్ చేయాలంటే ముందుగా స్ట్రాటజీ ఫాలో కావాలి. అదే అటెన్షన్ డైవర్షన్. డైరెక్ట్గా టార్గెట్ మీద అటాక్ చేస్తే సిచ్యువేషన్ రివర్స్ కావచ్చు, స్కెచ్ బూమరాంగ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. అందుకే పక్కా ప్లాన్తో ముందుకెళుతోంది హైడ్రా. దీని ఏర్పాటు లక్ష్యం ఏదైనా సీఎం రేవంత్ టార్గెట్ మాత్రం క్లియర్ అంటున్నారు అపోజిషన్ లీడర్లు. హైడ్రాను స్వతంత్రంగా పనిచేయనివ్వాలని, ప్రతిపక్ష లీడర్లపై కక్ష తీసుకునేలా హైడ్రా చర్యలు ఉండొద్దని అంటున్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అయితే ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో కొందరు కాంగ్రెస్ లీడర్లతో పాటు ఓ మంత్రి ఫామ్ హౌస్ కూడా ఉందని, తనతో వస్తే ఎవరి ఫామ్ హౌస్లు ఎక్కడ ఉన్నాయో చూపిస్తానంటున్నారు. ముందుగా కాంగ్రెస్ నేతల ఫామ్ హౌస్లను కూల్చివేసి తరువాత నిబంధనలకు విరుద్ధంగా ఉన్న మిగతా నిర్మాణాలను కూల్చివేయాలన్న డిమాండ్లు వస్తున్నాయి. అక్రమ నిర్మాణాలను వరుసపెట్టి కూల్చివేస్తోంది హైడ్రా. ఎన్ని ఒత్తిళ్లు వచ్చినా తగ్గట్లేదు. ఇప్పుడు హైడ్రా అధికారులు ఔటర్ రింగ్ రోడ్ను దాటి కూల్చివేస్తున్నారు. జంట జలాశయాలైన ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ల ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలోకి వచ్చిన నిర్మాణాలను నేలమట్టం చేస్తున్నారు. దీని తరువాత హైడ్రా నెక్స్ట్ టార్గెట్ జన్వాడ ఫామ్హౌసేనన్న చర్చ జరుగుతోంది. హైడ్రా నెక్స్ట్ టార్గెట్ జన్వాడ ఫామ్హౌసేనని, అందుకోసమే ఉస్మాన్ సాగర్ పరిసరాల్లో కూల్చివేతలు స్టార్ట్ చేశారని ఆరోపిస్తున్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడే జన్వాడ ఫామ్హౌస్పై తీవ్ర విమర్శలు చేశారు రేవంత్ రెడ్డి. ఆ ఇష్యూలో పర్మిషన్ లేకుండా డ్రోన్ ఎగరేశారని జైలుకు కూడా వెళ్లారు. ఇప్పుడు అధికారంలోకొచ్చాక అదే జన్వాడ ఫామ్హౌస్ టార్గెట్గా ఆపరేషన్ స్టార్ట్ చేశారన్న ఆరోపణలు ఉన్నాయి. గండిపేట జలాశయం పరిధిలో ఉన్న జన్వాడ ఫామ్హౌస్ నిర్మాణాన్ని కూల్చివేసేందుకు హైడ్రా సిద్ధమైందని 2 రోజులుగా సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం జరుగుతోంది. ఇంతలోనే Janwada farmhouse owner Pradeep Reddy కోర్టును ఆశ్రయించారు. గురువారం వరకు జన్వాడ ఫామ్హౌస్ను కూల్చివేయొద్దని తెలంగాణ హైకోర్టు స్పష్టం చేసింది. అయితే జంట జలాశయాల పరిసరాల్లో చాలామంది ప్రముఖులకు చెందిన నిర్మాణాలు ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. అందులో రేవంత్ రెడ్డి కేబినెట్ మంత్రిగా ఉన్న ఒక ప్రజాప్రతినిధి ఫామ్హౌస్ కూడా హిమాయత్ సాగర్ ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నట్లు ఆరోపిస్తున్న బీఆర్ఎస్ నేతలు దానిని ముందు కూల్చాలని డిమాండ్ చేస్తున్నారు. హైడ్రా పరిధిలో కూల్చివేతలపై కాంగ్రెస్, బీఆర్ఎస్ మధ్య డైలాగ్ వార్ కొనసాగుతోంది. బీజేపీ కూడా అధికార కాంగ్రెస్ ను టార్గెట్ చేస్తోంది. అక్రమ నిర్మాణాలు ఎక్కడ ఉన్నా కూల్చాలని, కానీ రాజకీయ కక్ష సాధింపు కోసం హైడ్రాను వాడుకోవడం సరికాదంటున్నారు కమలం పార్టీ లీడర్లు. హైడ్రా కూల్చివేతల ఇష్యూ పొలిటికల్ టర్న్ తీసుకోవడంతో రచ్చ స్టార్ట్ అయింది. ఇప్పుడు హైడ్రా అధికారులు ఎలా వ్యవహరిస్తారనేది హాట్ టాపిక్ అయింది. ముందుగా జన్వాడ ఫామ్ హౌస్ కూలుస్తారా లేక మంత్రి ఫామ్ హౌస్ కూలుస్తారా అనేది త్వరలో తేలిపోనుంది. అంతేకాదు, ఇప్పుడు హైడ్రా పరిధి ఎక్కడి వరకు అన్నదానిపై కూడా చర్చ మొదలైంది. గతంలో ఔటర్ రింగ్ రోడ్డు వరకు అని, తరువాత ఔటర్ దాటిన తరువాత 2 కిలోమీటర్ల వరకు అన్న వాదనలున్నాయి. ప్రభుత్వం ఇచ్చిన జీవోలో ఔటర్ రింగ్ రోడ్డు వరకు అని చెప్పినా దానిని పెంచవచ్చు, తగ్గించవచ్చు అనే వెసులుబాటు ఉంది. అయితే జీహెచ్ఎంసీతో పాటు 7 మున్సిపల్ కార్పొరేషన్లు, 20 మున్సిపాలిటీలు, 33 గ్రామ పంచాయతీలు ఉన్నాయని వాటి పరిధి వరకు అక్రమ నిర్మాణాలపై తాము చర్యలు తీసుకునే అవకాశం ఉందంటున్నాయి హైడ్రా వర్గాలు.